హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Nihan Imitation Jewellery. ఇవాళ కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంటాయి అండ్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అయితే లైవ్గా మీకు రియాలిటీగా ఎలా ఉంటాయో చూద్దాం అనేసి మంచి వీడియో అయితే చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మల్టీ కలర్లో ఉండే ఇయర్ రింగ్స్ అండి. పికాక్ ప్యాటర్న్లో వచ్చేసింది, చాలా బాగున్నాయి కదా. సో ఓకే, ఫుల్ మల్టీ కలర్స్ అయితే వచ్చేసాయి, చాలా చాలా బాగున్నాయి, యూనిక్ పీస్ అండి. అండ్ వీటికి బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్సే వచ్చేస్తాయి. సో చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. మన ఛానల్లో చాలా రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 290 ఫ్రీ షిప్పింగ్. ఈ ఇయర్ రింగ్స్ మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఓన్లీ 290 అండి. మీరు 400 పెట్టినా కూడా ఇంత మంచి క్వాలిటీలో ఇంత మంచి యూనిక్గా ఉండే ఇయర్ రింగ్స్ అయితే అస్సలు రావు. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి బ్యాంగిల్స్. ఓకే, నక్షిలో బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి అండ్ చాలా పీసెస్ అయితే సేల్ చేశానండి. మంచి రివ్యూస్ అయితే ఉంటాయి, క్వాలిటీ అయితే 200% చాలా బాగుంటాయి. ఓకే, మీరు చూడొచ్చు, చాలా దగ్గరగా చూపిస్తున్నాను రియాలిటీగా ఎంత బాగున్నాయో. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్లో వచ్చేసింది. స్టోన్ ఫిట్టింగ్ కానీ ఆ డిజైన్ కానీ ఎంత డీటెయిల్డ్గా ఎంత నీట్గా ఉందో చూడొచ్చు మీరే. అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నక్షి ప్యాటర్న్ రియల్ గోల్డ్ లుక్లోనే ఉంటాయి. ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు మీరు, అంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 430. అసలు మీరు ప్రైస్ ఇంత తక్కువ, క్వాలిటీ ఎలా ఉంటుందో అని అయితే అసలు ఆలోచించకూడదు. రిసీవ్ చేసుకున్న తర్వాత మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంత వర్తా అనేసి ఆ ప్రైస్కి. ఓకే, 430 that all over India free shipping వచ్చేస్తుందండి. ఇంత మంచి బ్యాంగిల్స్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. కంపల్సరీగా అందరూ తీసుకొనే ఉండాలి, అంత బాగుంటాయి కాబట్టి. మీరు వేర్ చేస్తే ఇంకా చాలామంది కూడా అడుగుతారు ఇంత తక్కువ ప్రైజెస్లో మీకు ఎక్కడ దొరికాయా అనేసి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటాయి. యాజ్ it is మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటాయండి. కింద కూడా పింక్ అండ్ గ్రీన్ కలర్లో బీడ్స్ అయితే వచ్చేస్తాయండి. ఓకే, చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ మీడియం లెంత్లో వచ్చేస్తాయి, గోల్డ్ లాగానే ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్స్ వస్తాయండి. Okay, but as it is gold లుక్కే ఉంటాయి. ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 310 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ ఇయర్ రింగ్స్ మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇవి ముద్రా బ్రాండ్తో వచ్చినవండి. ఈ బ్రాండ్లో ఏ సెట్స్ అయినా కూడా చాలా క్వాలిటీగా చాలా బాగుంటాయి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ జుమ్కాస్తో అయితే వచ్చేసాను. చూడండి ఎంత బాగున్నాయో జుమ్కా డిజైన్. అండ్ 3 లేయర్స్లో వచ్చేస్తాయి జుమ్కాస్ అనేవి. చాలా యూనిక్ ప్యాటర్న్ అండి. అండ్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు కూడా వచ్చేస్తారు మిడిల్లో. లైట్ వెయిట్లో ఉంటాయండి. ఇంత పెద్దగా ఇంత హెవీగా ఉన్నాయేంటి అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి జుమ్కాస్ అయితే మాత్రం. ఓకే, ఒక యూనిక్ డిజైన్ అండి. యూనిక్గా వేర్ చేయాలి అంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా, చాలా చాలా బాగున్నాయి కదా. అండ్ లాంగ్ లెంత్లో ఉంటాయండి. ఓకేనా, బట్ వెయిట్ అయితే అస్సలు ఉండదు, చాలా బాగుంటాయి, premium quality. ఈ జుమ్కాస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఓన్లీ 550 అండి. దగ్గరగా కూడా చూసేయచ్చు ఎంత బాగున్నాయో. ఓకే, ఇలా లేయర్స్ లాగా వచ్చేసింది. ఇలా మనం నడుస్తున్నా మాట్లాడుతున్నా ఇంత బాగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓకే, మన దగ్గర ఉన్నాయండి. అసలు ఈ డిజైన్ ఇంకెక్కడా కూడా లేదు. యూనిక్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి నక్షీలోనే ఇంకొక డిజైన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చేస్తారు. మల్టీ కలర్ స్టోన్స్తో అయితే ఉన్నాయి. పర్ల్స్తో బ్యూటిఫుల్గా హ్యాంగ్ అయిపోతున్నాయి. అండ్ ఇవి కూడా పుష్ బ్యాక్స్తో వచ్చేస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లాంగ్ లెంత్లో వచ్చేస్తాయండి, బట్ లైట్ వెయిట్గా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఓకే, ట్రెడిషనల్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. లెహెంగాస్కి కానీ పట్టు చీరలకు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైజెస్ మీరు ఎక్కడ కంపేర్ చేసినా కూడా మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే ఎక్కడా కూడా రావండి. సో ఇది నేను 100% చెప్తున్నాను. ఓకే, మీరు కంపేర్ చేసుకున్నా కూడా ఈ ప్రైజెస్తో మీకైతే ఐటమ్స్ ఎక్కడా దొరకవు. ఇంత మంచి క్వాలిటీతో ఉన్న ఐటమ్స్. ఓకేనా, నిండుగా ఉంటాయండి వేర్ చేసినా కూడా. నెక్స్ట్ పీస్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బొట్టుమాల డిజైన్ అండి. న్యూ డిజైన్ అనమాట ఇది. సో చాలా బాగుంటుంది, గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, దగ్గరగా చూపిస్తున్నాను ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా లక్ష్మీ కాసులతో వచ్చేస్తాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, కానీ సెట్ అయితే అంత హెవీగా అంత క్వాలిటీగా ఉంటుంది. వీడియోలోనే చూడొచ్చు మీరు క్వాలిటీ అనేది ఎంత బాగుందో. And stone fittings multi colour స్టోన్స్తో వచ్చేసాయి. ఓకే, షైనింగ్ అనేది చాలా చాలా బాగుంది. ఈ కాసుల హారం కూడా డెఫినెట్గా ఉండాల్సిందేనండి. ఓకే, ఇలా వస్తుంది లెంత్ అయితే.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. సేమ్ కాసుల్లో ఎలా ఉన్నాయో అలా ఒక పెండెంట్ చిన్నగా వచ్చేసి ఇచ్చేసారు. చాలా బాగుంది కదా. సో టోటల్గా సెట్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, లాంగ్లో వచ్చేస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఈ పీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఎంత బాగుందో చూడండి. అండ్ ప్రైస్ కూడా చెప్తాను, చాలా షాకింగ్ ప్రైస్ అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకే, ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 850 and that too free shipping all over India. Okay, only 850, but చాలా వర్త్ అండి. మీరు తీసుకున్న తర్వాత 200% మీరే సాటిస్ఫై అవుతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లాంగ్ హారం చూపిస్తానండి. ఇది కూడా always trending set. Without god motifs చాలామంది అడుగుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అండి. ఓకే, లాంగ్లో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చాలా పీసెస్ సేల్ చేసాం మనము. ఇది షార్ట్లో కూడా అవైలబుల్గా ఉందండి అండ్ లాంగ్లో కూడా ఉంది. కాంబోలా కూడా తీసుకోవచ్చు, బట్ ప్రజెంట్ అయితే లాంగ్ చూపిస్తున్నాను నేను. ఓకే, సో ఈ బ్యూటిఫుల్ పీస్ ఎవరికైనా కావాలి అంటే ప్రైస్ చెప్తాను, ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా చాలా లో కాస్ట్లోనే వచ్చేస్తుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి పీస్ అయితే. ఓకే, లాంగ్లో అండ్ వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఓకే, చాలా షైనీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. ఓకే, ఇంత బ్యూటిఫుల్ లాంగ్ హారం ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా, 850 రూపీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, అండ్ జనరల్గా అయితే వీటికి మేము ఏ సెట్స్కైనా థ్రెడ్స్ ప్రొవైడ్ చేస్తాము. మీకు లేదు చైన్ కావాలి అంటే చైన్ వచ్చేసి 20 రూపీస్ అండి ఈ చైన్ కాస్ట్. సో మీరు చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా 20 రూపీస్ పే చేసి ఐటమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా వస్తుంది చైన్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి బ్యాంగిల్స్ అండి. ఓకే, గ్రీన్ కలర్లో వచ్చేసాయి, లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తారు, చాలా బాగుంటాయి. ఓకే, క్వాలిటీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. వీటి ప్రైస్ వచ్చేసి స్క్రీన్ షాట్ ప్రైస్తో పాటు తీసేసుకోండి, 340 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, 340 rupees free shipping. Quality చాలా చాలా బాగుంటాయి. ఓకేనా, అండ్ ఇందులో పింక్ స్టోన్లో కూడా అవైలబుల్గా ఉంది, చూపిస్తాను. ఇందులో ఇవి ఇంకొక కలర్ అండి, పింక్ స్టోన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ అయితే ఉన్నాయి. సో సైజ్ అనేది మీవి కరెక్ట్ సైజ్ అనేది కరెక్ట్గా చూసి బుక్ చేసుకోండి. ఓకేనా, వీటి కాస్ట్ కూడా 340 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే, ఇట్లా ప్రైస్తో అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలా నాకు స్క్రీన్ షాట్ అవైలబిలిటీ కూడా ప్రైస్తో పాటు పెట్టాలి, అలా అయితేనే ఈజీగా ఉంటుంది మీకు నాకు కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, బిగ్ సైజ్ జుమ్కాస్. ఇవి కూడా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తాయి. ఓకే, వితౌట్ గాడ్ మోటివ్స్ అయితే వచ్చేసాయి. పికాక్స్ వస్తాయి ఇక్కడైతే. ఓకే, మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చేస్తుంది. పుష్ బ్యాక్స్ అయితే వస్తాయండి. బ్యూటిఫుల్ జుమ్కాస్ అండ్ లైట్ వెయిటే ఉంటాయండి, అస్సలు వెయిట్ అనేది ఏది కూడా ఉండదు. ఈ జుమ్కాస్ కాస్ట్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్. ఓకే, కావాల్సిన వాళ్ళు ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు సేల్ చేశాను, ఇవి సూపర్ హిట్ ఐటమ్ అండి. అండ్ ఇక్కడ కింద వచ్చేసి వైట్ పర్ల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ కేస్ కావాలి అంటే మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బిగ్ సైజ్ జుమ్కాస్ అండి, premium quality with full of CZ స్టోన్స్తో వచ్చేస్తాయి. షైనింగ్ చూడొచ్చు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా. ఇవి కూడా పుష్ బ్యాక్స్ వచ్చేస్తాయండి. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి only 420 rupees free shipping. Okay, only 420 rupees free shipping అండి. చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ మాటీలు అండి ఇవి. ఓకే, ఎలాంటి I mean CZ జ్యువెలరీస్కి, I mean year రింగ్స్కి అయినా కూడా చాలా బాగా మ్యాచ్ అయిపోతాయి. సో చాలామంది మాటీలు అడుగుతున్నారు, ఇవి చాలా యూనిక్గా ఉన్నాయి, మ్యాచ్ అవుతాయి అని చెప్పి తీసుకొచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. స్టోన్స్ కూడా చాలా షైనీగా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా, ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇందాక చేయించిన వాటిని ఇలా కాంబోగా సెట్ చేశానండి. కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. So as it is match అయిపోయింది కదా అసలు. స్టోన్స్ కానీ, స్టోన్స్ కలర్స్ కానీ, ఫినిషింగ్ కానీ అన్నీ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి. సో ఇలా సెట్ చేశాను నేను. ఓకే, ఇలా మీకు కాంబినేషన్తో కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. ఇది నేను ఆల్రెడీ గ్రూప్లో షార్ట్స్లో కూడా పెట్టాను. చాలామంది అయితే బుక్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా కాంబోలో మీకు కావాలి అంటే ప్రైస్ అయితే చాలా తగ్గుతుందండి. ఓకే, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650కే మీకు వచ్చేస్తుంది ఇలా అయితే. ఓకే, ఓన్లీ 650. ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 650 అండి. అసలు నేను ఇంతకు ముందు మీకు మాటీలు వచ్చేసి 350 చెప్పాను. అండ్ ఈ జుమ్కాస్ వచ్చేసి 420 చెప్పాను. ఓకే, టోటల్ 770 అయింది కదా. సో ఇప్పుడు నేను మీకు ఇవి కాంబోలో 650కే ఇస్తా అనేసి చెప్పేస్తున్నాను. అంటే 120 రూపీస్ మీరు సేవ్ అవుతున్నట్టండి. ఓకే, 120 అంటే చాలా ఎక్కువ అమౌంటే కదా. అండ్ that free shipping వచ్చేస్తుంది. ఇలా కావాలి అంటే తీసేసుకోవచ్చు.
ఓకే, మీరు అసలు ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా నిండుగా ఉంటుందండి. డెఫినెట్గా తీసుకోవాల్సిన సెట్ ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక బిగ్ సైజ్ జుమ్కాస్ అండి. బిగ్ సైజ్లో ఉంటాయి అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చేస్తారు అండ్ పైన కూడా పుష్ బ్యాక్స్ వచ్చేస్తాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా జుమ్కాస్ అయితే. చాలా లైట్ వెయిట్ అండ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి. పెద్దగా ఇష్టపడే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. Free shipping all over India. 350 అంటే చాలా తక్కువ ప్రైస్ వీటికైతే. బయట అయితే 450, 500 అయితే డెఫినెట్గా ఉంటాయండి. నెక్స్ట్ నోస్ రింగ్ అండి. ఓకే, నోస్ రింగ్ ఇది కూడా మంచి స్టోన్ ఫిట్టింగ్తో వచ్చేసింది. కింద కూడా పర్ల్స్ హ్యాంగ్ అవుతాయి. ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఓకే, బ్యూటిఫుల్ నోస్ రింగ్. దీని ప్రైస్ వచ్చేసి 230 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, 230 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ నోస్ రింగ్ మీరు వేరే ఏ సెట్తో అయినా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇంకా 50 రూపీస్ కూడా లెస్ చేస్తాను నేను. ఓకేనా? 230 మైనస్ 50 అంటే అప్పుడు మీకు ఇది 180 రూపీస్కే వచ్చేస్తుంది. వేరే ఏదైనా సెట్స్తో మీరు ఈ నోస్ రింగ్ బుక్ చేసుకుంటే 50 లెస్ చేస్తాను. మీరు బుక్ చేసుకునేటప్పుడు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి, మెన్షన్ చేయండి, నేను 50 అనేది లెస్ చేసేస్తాను. ఓకే, ఓన్లీ నోస్ రింగ్స్కి మాత్రమేనండి. నెక్స్ట్ ఇంకొక లాస్ట్ పీస్ చూపించి వీడియోని అయితే ఎండ్ చేసేస్తానండి. ఈ బ్యూటిఫుల్ పీస్ అయితే చూసేయండి. అండ్ ఇదే ఇవాళ వీడియోలో లాస్ట్ ఐటమ్. చాలా బాగుంది కదా. సో చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్ అయితే. మీరు వేర్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే the best item అని చెప్పొచ్చు. ఓకే, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మీరు ప్రైస్ కంపేర్ చేయండి కానీ క్వాలిటీ అయితే కంపేర్ చేయొద్దండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్. ఈ పీస్ కావాలి అంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు వీడియోస్ రావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చాయి అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా సపోర్ట్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైజెస్కి కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. Thank you.